ప్రభు అయిన క్రీస్తు నామములు మీకు శుభము కలుగును గాక గ్రీటింగ్స్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ యహోవా నమ్మకముంచువాడు వర్ధిలు సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదు వచనం ఈ దర్పుటే He is in the long, shall be made Proverbs, chapter ಅಬ್ರಹಾಮ ದೇವು ನಮ್ಮೆನು ಅದೇ ಅತೀತಿ ಹೆಚ್ಚಬನು ಅಬ್ರಹಮು ದೇವಿ ಎಂದು ವಿಶ್ವಾಸಿನ್ನ ಆಶೀರ್ವದನು ಯೋಸೇಫ್ ಜೀವಿ ಚೂಸಿನ దేవుని దేవునియందు నిరీక్షణ కలిగి ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఐగుప్తు దేశంలో వర్ధిల్ని నీ జీవితంలో కూడా ఎన్ని ఆటంకములు ఇబ్బందులు సోదరులు ఇరుకులు వచ్చినప్పటికీ దేవుని ఎందు నమ్మిక కలిగి ఆయన ఎందు నిరీక్షణ కలిగి ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడులు ఎన్ని వర్తిల్లు చేయను ఆయన నమ్ముకుని నమ్ముకున్న వారితన్యులు ఆయనే మీకు ఆశ్చర్యంగా ఉంది ప్రార్థన పరిశుద్ధమైన మా గొప్ప తండ్రి పరమ తండ్రి అయిన మా యేసుక్రీస్తు రాజా నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా మా ప్రార్థనలకు యోగ్యుడమైన దేవుడవు మా స్థుతులకు అర్హుడమైన మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా ఆరిఫా సిస్టర్ని నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను దైతు జ్ఞాపకం చేసుకున్నాడు తనకు మంచి ఆరోగ్యము బలమును శక్తిని మీరే అనుగ్రహించండి కుటుంబం అంతటినీ సంపూర్ణమైన మారు మనసు రక్షణ భాగ్యం అనుగ్రహించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తాను